ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్?
అదే మీకు చెప్పుకుందామని,
తలుపులు తీయించమనా లేకపోతే
మీ బుద్ధి తెచ్చుకున్నాను, మళ్ళీ మా ఫ్యామిలీ దగ్గర ఉంటానని చెప్పడానికి వచ్చినాను.
కనెక్ట్ చేయమని జాయిన్
సో వాళ్ళు మీకు బుద్ధి వచ్చిందన్న విషయం వాళ్ళకి ఇంకా తెలియలే.
ఎస్, తెలియలేదు.
సో మేము నమ్మి వాళ్ళని నమ్మించాలి.
అవునండి, వాళ్ళు కాలు పట్టుకుంటాం వచ్చి మేము
సూపర్. మీరు కాళ్ళు పట్టుకోవడానికి రెడీ. ఇప్పుడు దాకా పీకలు పట్టుకున్నారు, ఇప్పుడు కాళ్ళు పట్టు.
పీకలను పట్టుకోలేదండి.
అప్పట్లో చేసిన పని అదే.
అదే అంత హెరాస్మెంట్ చేయలేదు మనం, తాగుడు వలన కొంచెం ప్రాబ్లం.
అంత హెరాస్మెంట్ ఏం
ఈ రెండు హెరాస్మెంట్లు కాదా మీ దృష్టిలో? తాగుడు, అక్రమ సంబంధాలు పెట్టుకోవడాలు, డబ్బంతా అవజేసేయడాలు, ఇవి
కావాలని చేయలేదు, అది అనుకోకుండా జరిగింది.
అవి మీకు సుఖాన్ని ఇస్తాయండి, బట్ మీ పక్కన ఉన్న వాళ్ళకి చాలా బాధను కల్పిస్తాయి తెలుసా?
అది అనుకోకుండా జరిగింది.
ఊరికేనే తండ్రిని బయటికి నెట్టేయడు కొడుకు, భార్య కూడా అలా వదిలేదు.
తప్పు తెలుసుకున్నాను,
అంటే మీరు ఎంతో హింసించుంటారు వాళ్ళని.
హింసించలేదు కానీ తప్పు తెలుసుకున్నాను.
ఆయన దృష్టిలో అది హింసే కాదు మేడం.
కాదు సార్. ఇప్పుడు తప్పు ఎప్పుడు తెలుసుకున్నారనేది ఇక్కడ ప్రశ్న. ఇప్పుడు ఈ వయసు వచ్చింది మీకు, ఇప్పుడు తప్పు తెలిసి చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు అయ్యింది.
రెండు నెలల నుంచి.
ఇప్పుడు వాళ్ళు కాళ్ళు పట్టుకునేటటువంటి దౌర్భాగ్యం ఏముంది చెప్పండి?
అవునండి,
మీ ఆవిడని మీరు ఎంత బాధ పెట్టారంటే మీరు ఉంచుకున్న ఆవిడని కూడా తీసుకెళ్లి ఆవిడ పక్కనే ఉంచారు చూడండి. మరి ఆవిడ ఇంకే రకంగా క్షమించాలి మిమ్మల్ని చెప్పండి?
2 సంవత్సరాల క్రితం తరిమేస్తే 2 నెలల క్రితం బుద్ధి వచ్చిందా మీకు?
అవునండి,
అబ్బా, 18 నెలలు మెయింటైన్ చేసావు అయితే.
అంటే ఏంటి ఇప్పటి వరకు పెట్టేటటువంటి తిండి మందు ఇచ్చేటటువంటి బ్యాచ్ అంతా విత్డ్రా అయిపోయారా?
అయిపోయింది అది.
ఇద్దరు అయిపోయారు. డబ్బున్నప్పుడు వచ్చారు,
ఎవరు మాత్రం ఎంతకాలం పోషిస్తాడు?
18 మంత్స్ పోసుడే ఎక్కువ నీకు. రోడ్ల మీద పడిపోతావా అమ్మా తాగి?
లేదండి,
అది మీ పిల్లల్ని అడిగితే తెలిసింది మీ అబ్బాయిని.
పడేది ఏం లేదండి మామూలుగా.
కాదు, ఇప్పుడు ఆటోమేటిక్గా ఇంతకాలం తాగుడికి బానిస అయినటువంటి మీరు ఈ క్షణాన్ని మానేశారు అంటే కనుక ఫస్ట్ మాకు నమ్మకం కలిగితే తర్వాత వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తాం.
ఓకే,
అసలు ఎలా మానేశారు? అంత ఈజీయా మానేయటం?
మానలేదు,
చేతులు వనకటం, కాళ్ళు వనకటం, తల తిరగటం, నిద్ర పట్టకపో.
అసలు వణుకుతున్నాయి కదా సార్ కాలు.
చేతులు వణుకుతున్నాయని చెప్పి 90 మంది వేస్తాం అంతే. ఇప్పుడు ప్రజెంట్ మామూలుగా.
గురుగారు మళ్ళా మన మాట, కళ్ళు రెడ్గా ఉన్నాయి. నేను ఇక్కడ 25 years బట్టి ఈ కుర్చీలో కూర్చున్నాను, గుప్పు గుప్పు మన కొడుతుంది నాకు.
అవును సార్, అవును సార్, అవును సార్.
మీరు మానేశారని చెప్పి వాళ్ళు నాకంటే కనుక నీకేం ఎక్స్పీరియన్స్ ఉందిరా బాబు?
మందు మానలేదు, 90 తాగుతుంది చేతులు అనుకుని ఉండటం కోసం.
90యా? ఏ అమ్మా మినిమం హాఫ్ లేండి.
అదే లేదు, ఆ తత్తి పడిపోతామండి.
చెప్తారు
లేదు, అంత కెపాసిటీ లేదండి.
లేండి కరెక్ట్. మీరు నిజాలు పలుకుతే మేము నిజాలు పలుకుతాం.
నిజాలే చెప్తున్నాను సార్, నేను నిజాలే చెప్తున్నాను.
వాళ్ళు ఇప్పుడు కండిషన్ పెట్టారనుకోండి, పూర్తిగా వ్యసనం నుంచి బయటికి రావాలి, నువ్వు తాగితే మనిషి కాదు, నువ్వు తాగితే మళ్ళీ ఇంకో లేడీని తీసుకొస్తావు అనేటటువంటి వ్యవహారం అని నువ్వు పూర్తిగా మానేస్తేనే మా ఇంట్లోకి ఎంట్రీ అని అన్నారు అనుకోండి, అప్పుడు ఏమంటారు?
రావాలి, వస్తాను, మానేస్తాను.
పూర్తిగా మానేస్తారా?
మాకు మా ఫ్యామిలీ కావాలి, మా అబ్బాయి కావాలి,
వాళ్ళు ఇక్కడికి వచ్చి 30 ml అయితే ఓకే, 90 ml అయితే not okay అని అనరు. తాగుడు వదిలేయాలి అని అంటారు.
వదిలేయాలి. అంటే ఒకేసారి మానకూడదని డాక్టర్ చెప్పి ఒక 90 తాగాలి అన్నారు.
ఎవరు చెప్పారండి? వెళ్ళండి మళ్ళీ చెప్తారు. 90 తాగాలని డాక్టర్ ఇచ్చాడా? ప్రిస్క్రిప్షన్ ఇచ్చాడా?
పెగ్గు ఇప్పుడు ఒకేసారి మానితే చనిపోతామని చెప్పారు.
సరే, ఈ డాక్టర్ చెప్తారులే ఎంత తాగాలో ఎంత తాగకూడదు.
ఎవరు చచ్చిపోతారండి? మీరు ఎవరు కిడ్నీ టెస్ట్ చేయించుకున్నారా? బ్రెయిన్ టెస్ట్ చేయించుకున్నారా?
చేసుకున్నాను.
ఏం మాట్లాడుతున్నారు?
ఈయనే చదివేసినట్టున్నాడు డాక్టర్ చదువు.
ఎవరో డాక్టర్ అన్నాడంటే రాసి ఇచ్చాడంటే మినిమం 90, లెస్ దెన్ 90 no guarantee అని ఇచ్చాడా?
90 ml తాగాలి.
కంపల్సరీ వేస్తే బతుకుతావు, లేకపోతే చచ్చిపోతావు.
సరే, ఈ మధ్య మీరు వెళ్ళి అన్న హాస్పిటల్ అన్ని చెక్ చేయించుకున్నారా?
చేశానమ్మా.
అన్ని ఆరోగ్యం అంతా బాగానే ఉందా? ఇంతకాలం సీనియారిటీ ఉన్న డ్రమ్ములు డ్రమ్ములు తాగేసిన మీకు లోపల ఏవో ఒకటి దొబ్బుంటాయి. ఇప్పుడు మీరు వచ్చి వాళ్ళకి పంచన పెడితే మీ ట్రీట్మెంట్లకే సరిపోద్ది ఉన్న
లేదండి, నాకేం ప్రాబ్లం లేదు, అంతా పర్ఫెక్ట్గా ఉన్నా.
మీ దృష్టిలో మీరు చేసింది తప్పు కాదు. మీ భార్య పిల్లలు తెలుసుకొని తెలివితో మిమ్మల్ని బయటికి పంపించేయడం తప్పు. మీరేమో తెలియక చేసేసుకున్నారు అలవాట్లన్నీ.
పొరపాటున జరిగింది అలాగా. ఇప్పుడు తెలుసుకొని పిల్ల
మీరు చెప్పడం వరకు ఇక్కడికి వచ్చి చక్కగా అన్ని చెప్పారు. ఇక్కడ మీ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళతో కూడా మాట్లాడతాను ఒకసారి.
వచ్చారా? సరే పిల్లలు
రండి. నమస్తే. నమస్తే, రండి.
భార్య కొడుకా?
అవునండి, భార్య అబ్బాయి.
ఏం పేరు మీ అమ్మ?
రమేష్. రమేష్.
రమేష్. మీరమ్మా?
మహేశ్వర్.
మహేశ్వరి.
మహేశ్వరి.
మహేశ్వరి. ఇది కూడా మీ నాన్నగారు ఇప్పుడు మేము మొత్తం మారిపోయాను, నేను చేసిందంతా తప్పే, ఇప్పుడు నేను కావాలంటే మీ కాళ్ళైనా పట్టుకుంటాను, నన్ను ఇంట్లోకి రానివ్వండి అని చెప్పేసి ప్రాధేయపడ్డానికి ఇక్కడి వరకు వచ్చారండి. అసలు ఆయన ఇప్పటి వరకు అయితే అన్ని చెప్పారు, అది ఎంతవరకు నమ్మాలో లేదో అనేది నాకు తెలియదు, మేడంకి సార్కి మాత్రమే తెలుసు. ఆయన వర్షన్ విన్నాను కాబట్టి మీరు చెప్పండి ఆయన గురించి.
మా నాన్నగారు చిన్నప్పుడు బాగానే చూసుకునేవారండి. చిన్నప్పుడు అయ్యి విధానం బాగానే చూసుకునేవారు. ఆయన తాగుడికి అలవాటు అయిపోయి అమ్మాయిలు వ్యసనం విధానం ఉండి మా అమ్మగారిని నన్ను పట్టించుకుంటాం.
అమ్మాయిలా అమ్మాయా? అమ్మాయిలు వ్యసనం, అమ్మాయి వ్యసనం?
అమ్మాయిలు.
అమ్మాయిలు.
ఒక ఆవిడ తీసుకొచ్చి పక్కనే పెట్టాడంట దుకాణం, నిజమేనా? అప్పుడు ఆ టైంలో ఆస్తి అంతా ఇచ్చేసారంట కదా, ఇది నిజమేనా?
అవును,
ఆస్తి అంతా మీ దగ్గరే ఉంది. సరే, 2 years back ఆయన తరిమేయడానికి కారణం ఏంటి? మీకు ఆల్రెడీ ఆస్తి ఇచ్చాడు, జీవితకాలం పోషించాలి కదా, మీరు చూస్తారు తిండి పెడతారనేగా ఆస్తి ఇచ్చాడు, మీరు ఎందుకు పంపించారు?
తాగుడు అయ్యి అలవాటు ఉన్నప్పుడు మాకు ఇప్పుడు మమ్మల్ని చూస్తారని నమ్మకం ఏముంది?
అరే 20 ఏళ్ల నుంచి ఉంది కదమ్మా, ఆస్తి రాయించుకున్నాక ఎట్ట పంపించేస్తారు?
అంటే మీలో స్వార్థం ఉందనే కదా. అంటే అతను మారటానికి మీరు ఎటువంటి ప్రయత్నం చేశారు?
ఆయన చేసింది తప్పే, కానీ ఆస్తి రాయించుకున్నాక పంపించకూడదు కదా. ఆయనకంటూ ఏదో షేర్ ఉంచాలిగా కనీసం. తాగి తాగి ఉంటాడా పోతాడా ఆయన ఇష్టం, అది ఆయన లైఫ్ స్టైల్ అది.
కాదు నాన్న, మీరు ఏమన్నా ట్రీట్మెంట్కి అది తీసుకెళ్లారా? డాక్టర్స్కి చూపెట్టారా? మాన్పించేటటువంటి ప్రయత్నం ఏం చేశారు? సరే, అమ్మాయిల సంగతి వదిలేయండి, అప్పుడు పవర్ ఉంది, ఇప్పుడు పవర్ లేదు, ఇప్పుడు అది గొడవ లేదు మనకి.
చూపించేవాడిని.
అవును,
ఎందుకంటే ఇప్పుడు అతను తాగి తాగి ఆ పవర్ కాస్త పోయి ఉంటుంది, అది వదిలేసేయండి. కానీ ఇతన్ని తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇచ్చే ప్రయత్నాలు ఎన్ని సందర్భాల్లో చేశారు? ఏదో డాక్టర్ గారు అతనికి చెప్పారంట, బాబు నువ్వు తాగకపోతేనే చచ్చిపోతావు అనే పరిస్థితి ఉందని చెప్పి. ఏ డాక్టర్ అలా చెప్పాడో నాకైతే తెలియదు నిజంగా. అలా
అబ్బాయి తీసుకెళ్ళాడండి.
లేదండి, నేను
అలాగేం చెప్పలేదు.
ఒకసారి తీసుకెళ్ళాడు, 20,000 ఖర్చు పెట్టాడు అబ్బాయి.
తీసుకెళ్ళానండి మొత్తం.
మీరు మెడికల్ టెక్స్ట్ బుక్ రివర్స్లో రాయాలి. ఉండండి, చెప్పయ్యా.
నాన్నగారిని తీసుకుని వెళ్ళానండి, తీసుకుని వెళ్ళాను, అన్నీ చేశానండి.
డాక్టర్ గారు ఏమన్నారు? తాగితే బతుకుతాడు అన్నారా, తాగకపోతే బతుకుతాడు అన్నారా?
తాగకపోతేనే విధానం అండి, తాగితే ఏమన్నా, తాగకపోతేనే.
సరే, అలా మెల్లగా మార్చుకోవచ్చు కదా, ఎందుకు తరిమేశారు?
ప్రధానమైన కారణం ఏంటి మిమ్మల్ని ఏమైనా?
మారట్లేదా?
కారణం అంటే మా తాగు
తాగే ఉన్న రోడ్ల మీద పడిపోతున్నాడా, లేకపోతే ఇంటికి వచ్చి బూతులు మాట్లాడుతున్నాడా?
మా అమ్మగారిని అయ్యే తెస్తున్నాను.
తిడుతున్నాడు.
సో మారలేదు, ఎదురు తిడుతున్నాడు, ఇక మా వల్ల కావట్లేదని వెక్స్ అయిపోయారు మీరు. అమ్మ అసలు మీ బాధ ఏంటి? ఆయన ఆల్రెడీ ఊహ తెలిసిన కాడ నుంచి అలవాటు చేసుకున్నాడు డబ్బు ఆస్తి ఉండడం వల్ల. మరి ఇంతకాలం అంతకాలం ఎందుకు
మాకు ఆస్తి ఉంది బాగా ఫస్ట్ నుంచి, డబ్బు ఆస్తి ఉంది. అది ఉందని చెప్పి కన్ను మిన్ను కనపడకుండా అమ్మాయిలతో తిరిగాడు బాగా. ఇక ఇంటికి రాడు, తిరుగుతాడు.
కొట్టేవాడా?
కొట్టడులే, తిరుగుతాడు, నన్ను పట్టించుకోడు. ఇంకా అట్లాగా ఇంకా కొడుకు ఇంకా అప్పుడు కొట్టేసాడు.
అసలు ఆస్తి అంతా మీ వైపు ఎలా రాయించుకున్నారమ్మా 10 ఏళ్ల క్రితం? భలే తెలివిగా. చాలా మందికి ఆ ప్రాబ్లం ఉంటది, రాయించుకోలేరు. ఏం చేసుకుంటారు చేసుకుంటూ దొబ్బేయండి అంటే ఏం చేయలేవు.
మీరు మళ్ళీ మళ్ళీ నేను తాగను, నేను వస్తాను మా ఇంటికి అన్నాడు. నాకు మీ మీద నమ్మకం లేదు.
మళ్ళీ ఆ అమ్మాయి ఏమన్నా ఆస్తులు రాయించేసుకుంటదేమో అని మీకు భయం వేసింది.
ప్రూవ్ చూపిస్తేనంటే సరే ఆస్తి రాసి ఇమ్మని చెప్పాము.
కాదు, చాలా మంది అమ్మాయిలు ఉన్నారు కదమ్మా, ప్రత్యేకంగా ఈ అమ్మాయి ఎంటర్ అయిన తర్వాత మీకు ఎందుకు డౌట్ వచ్చింది అంటే ఎక్కువ కాలం ఈ అమ్మాయి మీ ఇంట్లో వచ్చి ఉండేదంటగా మీతో పాటు, అక్కడ వచ్చి లేదా?
మా ఇంట్లో అక్కడ ఉంటేడు, అక్కడ అన్ని పెడతా ఉంటాడు,
మీ ఇంట్లో రాలే. ఓకే. అక్కడ ఉండేది, పెడతా ఉండేవాడు. ఇంకా ఆస్తి అంతా ఇలా కరిగిపోద్దనే ఉద్దేశంతో మీరు రాయించేసుకున్నారు.
నేను మానుకుంటానని వచ్చాడు ఇంటి దగ్గరికి. మానుకోవు, నువ్వేమన్నా ప్రూవ్ చూపి అంటే సరే ఆస్తి మొత్తం రాసి నేను నమ్ముతానన్నాను. ఆస్తి మొత్తం రాసిచ్చాడు. మళ్ళీ రాసిచ్చినాక మళ్ళీ తాగి వచ్చాడు.
అలా 8 years భరించాం. ఈ 2 years నుంచి 2 years నుంచి బయట ఉంటున్నాడు అంట ఆయన.
చెప్పి కొట్టేసాడు. ఇంకా మళ్ళీ మళ్ళీ చేస్తున్నాడని.
నువ్వేం చేస్తున్నావు రమేష్? జాబ్ చేస్తున్నారా మీరు? మీరు చేస్తున్నారా? అమ్మని మీరే చూసుకుంటున్నారా? ఇప్పుడు మీ నాన్నగారు ఈ కంప్లైంట్ ఇక్కడికి రావటం వల్ల మిమ్మల్ని ఇక్కడ రప్పించడం జరిగింది. నాన్నగారు మారేరు అని అనుకుంటున్న నమ్మకం మీకుందా? మారుతారనే నమ్మకం ఉందా? మళ్ళీ మీ నాన్నగారిని మళ్ళీ మీ ఇంట్లోకి తీసుకెళ్ళటానికి మీరు ఇష్టపడుతున్నారా?
నాకు తాగుడు అలా వ్యసనం లేకపోతే
మేము చెప్తే నమ్ముతారా? మాకున్న సీనియారిటీకి మేము చెప్పడానికి అవకాశం.
నమ్ముతా ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.